హాయ్ హలో అండి, నమస్తే అందరికీ. ఇప్పుడు మనం శారీస్లో వేసుకుంటాం కదా లోపావడ, cutting చూద్దాం. ఇప్పుడు నడుముకి మనం ఇప్పుడు నేను పెడుతున్నాను కదా, అది నడుము అండి. 4.5 పెడుతున్నాను, 4 మడతల మీద వేసుకున్నానండి అది క్లాత్. ఇప్పుడు కింద బాటమ్ అండి, నడుము పక్కన కింద వస్తుంది కదా బాటమ్ వెడల్పుగా వస్తుంది కదా రౌండ్గా, అది 9 అండి, 9 ఇంచెస్. ఇప్పుడు పైన నడుము పెట్టుకుంటూ కింద బాటమ్ పెట్టుకోవాలి. నడుము పక్కన బాటము, బాటమ్ పక్కన నడుము, ఇలా పెట్టుకుంటే మీకు క్లాత్ కలిసి వస్తుంది. ఇలా నడుముకి బాటమ్కి టేప్ పెట్టుకొని క్రాస్గా వస్తుంది. క్రాస్గానే లైన్ గీసుకొని కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు కట్ చేసుకుందాం మనం. అర్థమైంది కదా, నడుము పక్కన బాటము, కింద బాటమ్ పక్కన నడుము పెట్టుకొని దానికి ఎదురుగా లైన్గా క్రాస్గా టేప్ పెట్టుకొని కట్ చేసేసుకోవాలి. ఎవరికైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి. మీకు ఏవైనా వీడియోస్ కావాలంటే మీకు కావాల్సింది కూడా నాకు కామెంట్ చేయండి. మీకు కావాల్సిన వీడియోస్ కూడా చేసి పెడతాను. మీకు ఎటువంటి డ్రెస్సులు కానీ ఎటువంటి ఏది కావాలన్నా మీకు కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. వీడియో మొత్తం చూసి నచ్చితేనే లైక్ చేయండి. మీకు ఎటువంటి వీడియోస్ కావాలన్నా కామెంట్ చేయండి, తప్పకుండా పెడతాను. కట్ చేసేసుకున్నాం కదా అండి, ఇది 4 మడతల మీద పెట్టుకున్నాం కదా, 6 పీసెస్ వస్తాయి. ఈ 6 పీసెస్ ఒకదానిపైన ఒకటి వేసుకొని కింద క్రాస్గా రౌండ్గా వచ్చేట్టుగా కొంచెం కొంచెం రౌండ్గా, దీనికి ఏం కొలత తెలియదు, హాఫ్ ఇంచ్ కానీ అలా కొంచెం రౌండ్గా వచ్చేట్టుగా కట్ చేసుకోవాలి. రౌండ్ తిరగడానికి కొనలు రౌండ్గా. ఇప్పుడు నడుం కోసం, నడుం పట్టి కోసం క్లాత్ తీసుకుందాం. ఇది కూడా 4 మడతల మీద ఉందండి చూడండి. దిగి నడుం పట్టికి వెడల్పు మాత్రం 4 ఇంచులు తీసుకోవాలి. నడుం చుట్టూ కొలత మాత్రం నడుము ఎంత ఉంటుంది కదండి అంత తీసుకోవాలి. నేను 10 తీసుకున్నాను. ఇక్కడ 10 తీసుకొని నడుము చుట్టూ అనమాట, అది రౌండ్ వచ్చేస్తుంది పట్టి. ఇది మడిచి నాడా వేసుకోవడానికి 4 ఇంచులు అండి, అది మడిచి కుట్టుకోవడానికి తీసుకొని కట్ చేసుకుందాము. చూడండి అండి, అయిపోయింది కటింగ్. ఇప్పుడు అన్ని వేసి చూపిస్తాను చూడండి. ఇది ఒక పార్ట్ మాత్రమే అండి, 3 పీసెస్ ముందు 3 పీసెస్ వెనుక నడుము పట్టు. కుట్టిన వీడియో కావాలంటే కామెంట్ చేయండి అండి, ఆ వీడియో కూడా పెడతాను. Thank you.